అండి అందరికీ నమస్తే. Welcome to hima's duniya. ఈరోజు కొత్త ఆవకాయ ఎలా పెట్టాలో, నేను ఎలా పెట్టానో చూపిస్తాను అనమాట. సో ముందుగా అయితే మామిడికాయల్ని తెచ్చి నీళ్ళల్లో వేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టిన తర్వాత వాటి మీద ఉన్న ముచ్చుకను తీసేసి వాటి మీద నల్లగా అది ఏమన్నా ఉంటే అది గీరుకోవాలన్నమాట. గీరుకుని శుభ్రంగా మామిడికాయల్ని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్నాక పొడి క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. నీట్గా తుడుచుకున్న తర్వాత వాటిని కొద్దిసేపు ఆరబెట్టాలి. ఇలా ఆరబెట్టిన తర్వాత ఇవి కొత్తపిల్లి కొబ్బరి అండి. అంటే ఈ మామిడికాయ పేరు కొత్తపిల్లి కొబ్బరి అనమాట. సో ఆరబెట్టిన తర్వాత ముక్కల కింద కట్ చేసుకోవాలి. మా పిన్ని అయితే కట్ చేస్తుందండి. ఈ ముక్కల్ని ఎలా కట్ చేస్తుందో చూడండి. అయితే ఇది కత్తిపీట తెచ్చుకున్నాము, కొన్నదనమాట తనే. కొన్న తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడం, ముక్కల్ని కట్ చేయడం అనేది ఈ కత్తిపీటతో. తను 2 పీసులు చిన్న చిన్న పీసులు కింద కట్ చేసి ఇచ్చేస్తుంది. నేను ఇంకా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటాను తర్వాత. సో తనైతే మెయిన్గా ఇలా కట్ చేసి ఇచ్చేస్తుంది అనమాట పొడవుగా. సో పచ్చడికి మెయిన్గా మేమైతే కొత్తపల్లి కొబ్బరి అయితే పెడతామండి ఆవకాయకి. కాయ చాలా టేస్టీగా ఉంటుంది. ఆవకాయ పచ్చడికి ఎస్పెషల్గా చాలా బాగుంటుంది అనమాట. కొత్తపల్లి కొబ్బరి అంటాము. ఈ కొత్తపల్లి కొబ్బరికి పప్పు నూనె అయితే, నువ్వు పప్పు నూనె అయితే పచ్చడి ఇంకా అమోఘంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పల్లి నూనె అది వేసుకుంటే అంత టేస్ట్ రాదు. సో ముక్కలైతే ఇలా కట్ చేసి ఇస్తుంది అనమాట నాకు పొడవుగా. తర్వాత నేను చిన్న చిన్న పీసులుగా నేను కట్ చేసుకుంటాను తర్వాత. సో అదిగోండి, ఇప్పుడు చిన్న చిన్న పీసులుగా నేను కట్ చేసుకుంటున్నాను. అన్నీ ఒకటే సైజులో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. టెంక ఉంటుంది కదండి, కొద్దిగా జాగ్రత్తగా స్లోగా కట్ చేసుకుంటున్నాను. నాకు అలవాటు లేదు, నేను ఫస్ట్ టైం కట్ చేయడం. సో అందుకే కొద్దిగా నిదానంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ముక్కలన్నీ కట్ చేస్తానండి.
ముక్కలన్నీ కట్ చేసి నాకేమైందంటే ముందు కారం ఆడించుకున్న తర్వాత పచ్చడి పెట్టుకుంటారు. నాకైతే రివర్స్ అయిందనమాట. కారం ఆడించుకోవడానికి టైం లేక నేను ఫస్ట్ అయితే మామిడికాయలు వచ్చేసినాయి అని చెప్పి మామిడికాయలు కట్ చేసేసుకున్నాము. తర్వాత మా మిల్లు దగ్గరికి వెళ్ళి కారం ఆడించుకుని ఆ తర్వాత పచ్చడి పెట్టానండి. ఇదిగోండి పచ్చడి అయితే ఇది. నేను 5 కేజీలు కారం ఆడించాను పచ్చడికి కూరకి సంవత్సరం అంతా ఉంటుందని చెప్పి. సో ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత ఇలా క్లాత్ మీద వేసుకుని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముక్కల మీద ఉండే సన్నని పొర ఉంటుంది కదండి, ఆ పొర మొత్తం ముక్కలను అయితే నీట్గా శుభ్రంగా తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి. పొర అది తీసి జీడి అది ఉంటే తీసేసి నీట్గా పక్కకు పెట్టుకోవాలి. సో నాకైతే 5 కేజీల ముక్కలు వచ్చినాయండి. ఆవకాయ ముక్కలు 5 కేజీలు వచ్చాయి. 5 కేజీలకి నేనైతే కొలత ఎలా వేసానంటే కొంచెడు ముక్కలకి, అంటే కొంచెడు అంటే 4 కేజీలు, 4 కేజీలకి 1 కేజీ కారం, ముప్పావు కేజీ ఆవుపిండి, అర కేజీ ఉప్పు. ఎందుకంటే మనకి ఉప్పు కొద్దిగా తక్కువైనా పర్వాలేదు, మళ్ళీ మూడో రోజు తిరగ కలిపేటప్పుడు చూసుకుని కలుపుకోవచ్చు అని చెప్పి నేను అర కేజీ వేసానండి. సో ఇందులో కొద్దిగా మెంతులు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకుని మొత్తం అన్నీ బాగా మిక్స్ చేసుకుంటున్నాను అండి. ఫస్ట్ మెంతులు, ఆవపిండి, ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఫస్ట్ అన్నీ బాగా కలుపుకున్న తర్వాత నూనె, ఇవి పప్పు నూనె అండి. ఈ పప్పు నూనె అయితే కట్ చేసుకుని గిన్నెలో వేసుకున్నాను. తర్వాత పచ్చడి ఎందులో పెట్టాలి అనుకుంటున్నామో అందులో కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి ఫస్ట్. తర్వాత ముక్కల్ని నూనెలో వేసుకోవాలండి. నూనెలో ఒక్క నిమిషం నానబెట్టిన తర్వాత ముక్కలన్నీ నూనెలో నానబెట్టిన తర్వాత ముక్కల్ని తీసి ఈ కారం మిశ్రమంలో వేసుకోవాలి.
ముక్కలకి అన్నిటికీ ఈ కారం అంతా బాగా పట్టాలి, పట్టేలాగా కలుపుకోవాలి. సో ఫస్ట్ అయితే కొద్దిగా కారం తీసుకుని ఆవపిండి కారం మిక్స్ చేసాం కదా, అది కిందనైతే వేస్తున్నానండి. అడుగున కొద్దిగా వేసుకుని తర్వాత ఈ ముక్కల్ని కలుపుకున్నాం కదా, ఆ ముక్కల్ని అయితే ఇందులో వేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ అనమాట. ముందుగా ముక్కల్ని నూనెలో వేసుకున్నాయి తీసుకుని కారంలో వేసుకుని కలుపుకొని అప్పుడు బకెట్లో అయితే వేసుకుంటున్నాను. పచ్చడికి ఎప్పుడు నేను ఇదే బకెట్ వాడతానండి. అంటే జాడీలో పెట్టచ్చు, కానీ జాడీ ఎక్కడో పైన ఉంది, తీయటం కష్టంగా ఉందని చెప్పి ప్రస్తుతానికి నేను బకెట్లో అయితే కలుపుతున్నాను. అదిగోండి. సో ముక్కలన్నీ అదే మాదిరి మొత్తం కలుపుకొని ఇలా బకెట్లో అయితే వేసుకున్నానండి. సో నేనైతే 2 లీటర్ల నూనె వేసాను. ఇలా ముక్క మునిగేదాకా నూనె వేసుకుంటే మనకి ముక్క పాడవకుండా బూజు పట్టకుండా ఉంటుంది. సో ఇది థర్డ్ డే అండి. థర్డ్ డే అయితే ముక్కలన్నీ బాగా కింద నుంచి పైకి అన్నీ బాగా కలుపుకొని ఇప్పుడు ఏమైనా ఉప్పు కారం ఏదైనా తక్కువైతే కనుక ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకొని ఇప్పుడు కలుపుకోవచ్చు అనమాట. ఒక్కసారి అన్నంలో వేసుకొని కొద్దిగా కలుపుకొని చూస్తే కూడా మనకి ఏమైనా తక్కువైతే ఇప్పుడైతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక ఒక 4-5 రోజుల తర్వాత అలాగే పక్కన పెట్టేసిన తర్వాత మనం స్టోర్ చేసుకునే డబ్బాలోకి అయితే జాడీలోకి అయితే స్టోర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి అన్నీ సరిపోయినాయో లేదో అని చెప్పి కొద్దిగా అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఆవకాయ పచ్చడి వేసుకొని తింటూ ఉంటే ఉంటుందండి. ఆహా, అమోఘం! అబ్బబ్బబ్బబ్బా, ఆ టేస్టే వేరండి. కొత్త ఆవకాయ అందులోని చాలా టేస్టీగా ఉంటుంది. పెట్టిన వెంటనే తినాలి, పెట్టిన వారం రోజుల దాకా తింటూనే ఉండాలి కదా. మీరు కూడా అలాగేనా? సో ఇదండి ఈరోజు ఆవకాయ ముచ్చట్లు. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. బాయ్.